దానికే ఇంట్లోనే ఇంకా దీనికి మురుకులు, నిప్పట్లు, లడ్డు అంతా ఎత్తుకొస్తాను ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, దీనికోసం ఎత్తుకొచ్చాను ఫ్రెండ్స్. పాపము ఇది చాలా ఆకలితో ఉంది. అప్పుడే ఒక వీడియో పెట్టాను కదా దీనిది అమ్మకానికి ఉంది అనేసి, అలాగే ఇది కొంచెం ఆకలితో ఉంటుంది అనేసి దీనికి ఎత్తుకొచ్చాను. చూడండి ఏం తింటుంది ఫ్రెండ్స్. అది ఇది అని ఏం లేదు, ఏది పెట్టినానో తింటుంది. ఇందమ్మా. భోజనం బాగా తింటుంది కదా వేస్తే. ఇది మేము అప్పుడే వచ్చినప్పుడు ఇది చాలా ఆకలిగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా చాలా బాధ అయింది దానికే. ఈ అన్న వాళ్ళకి కొంచెము పనులు జాస్తి ఉండేదాన్ని ఇంకా ఆ టైంకి ఆ టైం భోజనం పంపించేసి వెళ్ళిపోతూ ఉంటారు. అయినా కూడా వీటికి ఎంత పెట్టినాను పాపం సరిపోయలేదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు 2 కజ్జాయలు ఫ్రెండ్స్ అది పెట్టిండేది. ఇది నిప్పట పెద్దది ఫ్రెండ్స్ చూడండి. మన ఇంటి దగ్గర ఉండే వాటికైతే ఇప్పుడు వీటికే ఇంత దూరంగా ఎత్తుకొచ్చానంటే మన ఇంటి దగ్గర ఉండే వాటికి ఎట్లా పెడతాను మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు కొంచెం కొంచెం పెడతానే ఉంటాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దాదాపు 2 కిలోమీటర్ల దాకా వచ్చాను దీనికి. కోట్లింగాల పక్కలో కొంచెము అక్కడ వరకు ఎత్తుకొచ్చి దీనికి భోజనం పెడతా ఉండేది. కొంతమంది ఏదో కామెంట్స్లో అడుగుతూ ఉంటారు, మీరు కొంచెం కొంచెం భోజనం పెట్టేసి వీడియోస్ తీస్తూ ఉంటారు అనేసి. కొంచెం కొంచెం కాదండి, అప్పుడప్పుడు పెడతానే ఉంటాము. చూడండి, ఇందమ్మా ఇందా. నాకైతే ఇప్పుడు నా మనసు నెమ్మదిగా ఉంది ఫ్రెండ్స్. నేను అప్పుడే వీడియో తీసినప్పుడు దీనికి ఏమీ పెట్టే కాలేదు, అంటే నేనేమీ తేలేదు. ఈ వీడియో తీద్దాము సేల్కి పెట్టేద్దాము అని చెప్పేసి తెచ్చాను అంతే. వీడియోకి వచ్చాను అప్పుడే తీసేదానికి.
ఇదైతే ప్రస్తుతానికి సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది మన ఆంధ్రాని ఇంకా వచ్చాకైతే చాలా దూరం అవుతుంది. ఇక్కడ వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ చేస్తే దీన్ని ఇప్పిస్తాను. అలాగే నాకు టైం ఉన్నప్పుడల్లా దీనికి భోజనం ఎత్తుకొచ్చి పెడతా ఉంటాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ నేను ఇది వీళ్ళకి సాకడానికి ఇప్పుడు టైం లేదు, దీనికి ఇక్కడే షెడ్లోనే ఉంటుంది. అందుకే నేను వేరే ఎవరికన్నా ఇప్పించేద్దాము అని కూడా నేనే ఎవరికన్నా మా వాళ్ళకి తీయిచ్చేద్దాము అనుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రీగా నేను ఇప్పించేద్దాం అనుకున్నాను. నేను డబ్బులు కట్టి వాళ్ళకి ఇప్పించేస్తాను. ఆల్రెడీ ఒక మా వాళ్ళకి ఒక ఇద్దరు ముగ్గురు కాంటాక్ట్ చేశాను, వస్తామన్నారు. ఇదైతే ఫీమేల్ ఫ్రెండ్స్. చూడండి ఎంత ఆకలితో ఉందో ఏమో. అయితే అన్న వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళే ఫ్రెండ్స్. అందుకే ఆయన చెప్పారు, చూడండి మాకు టైం కుదరతలేదు దీన్ని కరెక్ట్గా చూసుకోవడానికి, ఎవరికన్నా అమ్మిచ్చేయండి, పోతే పోనీ, ఎంత వస్తే అంత ఇవ్వండి పర్లేదు, లేదా మీరే పెట్టుకుంటే ఫ్రీగా పెట్టుకోండి. ఆ అన్నకు నా గురించి బాగా తెలుసు ఫ్రెండ్స్, నేను బాగా సాకుతాను అనేసి, ఈ మూగ జీవాలంటే నాకు చాలా ఇష్టం అనేసి ఆయనకు బాగా తెలుసు. మీరైతే ఫ్రీగానే పెట్టుకోండి అన్నారు. నేనైతే ఫ్రీగా వద్దు, నేనైతే ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేసి మా చెల్లెలు వాళ్ళకు లేదా మా మామ వాళ్ళకు ఇప్పించేద్దాం అనుకున్నాను. ఇందమ్మా చిన్న పిల్లే ఫ్రెండ్స్, ఇది నిజంగా సాకితే చాలా మంచి క్వాలిటీనే ఉంది ఇది. ఈ మూగజీవాలు సాకడం అంటే ఏమంత ఈజీ కూడా కాదు ఫ్రెండ్స్. ఇంట్లో సాకేవంటే వాటికి కరెక్ట్గా ఫుడ్ చూసుకోవాలి, ఏమన్నా హెల్త్ బాగాలేదంటే అది చూపించాలి హాస్పిటల్లో. మనం వాటికి టైం టు టైం భోజనం పెట్టాలి ఫ్రెండ్స్. లేదంటే ఎక్కడ లేని పాపం మనకే వస్తుంది, మనం తెచ్చి సాకి మనకే ఆ పాపం చుట్టుకుంటుంది. అలా చేయకపోతే వీటికి ఇంకేమి అంతకంటే ఏమి ఇస్తాం ఫ్రెండ్స్. ఒక మాటలో చెప్పాలంటే మన ఆస్తి ఏమీ రాయి చేయలేదు కదా, కాస్త ప్రేమగా చూసుకొని వాటికి ఫుడ్ పెడితే చాలు కదా. మన ఆస్తులు ఏమి రాయి చేయలేదు కదా వాటికి ఫ్రెండ్స్. అంత విశ్వాసం చూపిస్తాయి ఈ మూగజీవాలు. దయచేసి కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా కానీ బ్యాడ్ కామెంట్స్ అంతా పెట్టకండి ఫ్రెండ్స్, ప్లీజ్. నాకు చాలా బేజారు అవుతుంది, ఏదో నా స్వార్థం కోసం చేసినట్టు అవుతుంది. ఇది చూడండి, ఇది వచ్చి అడుగుతా ఉంది. ఇందమ్మా దా తిను.
ఇదైతే ఫ్రెండ్స్ నా భార్య కవర్లో వేసి ఇచ్చింది ఫ్రెండ్స్. వీటికి ఈ కుక్కకి ఏమనేసి. చూశారు కదా నా భార్య ఎంత మంచిది. నేను వేరే యాడో బయట ఉండే కుక్క కోసం అడిగితేనే ఇన్ని ఇచ్చింది ఫ్రెండ్స్. మరి ఇంటి దగ్గర నేను లేనప్పుడు కూడా నా భార్య ఎంత బాగా చూసుకుంటుంది తెలిసిన వాటిని. నా భార్యకి వీడియోలు తీయడం ఇష్టం ఉండలేదు, అలాగే వీడియో ముందరికంతా వచ్చేలేదు ఫ్రెండ్స్. చాలా నేను ఫోర్స్ చేస్తాను వీడియో దగ్గర రా అనేసి. ఇక్కడ చూడండి రవ్వ లడ్డు వేసిండేది. ఇదంతా మీకు చెప్పిన తర్వాత నాకు చాలా అంటే నేను చాలా వీడియోలో చాలా క్లారిటీగా ఏమీ చెప్పలేదు ఫ్రెండ్స్. వీటికి ఎన్ని టైంలు భోజనం పెడతాము ఏమి అనేది అంతా వీడియోలు అంతా తీసేయలేదు కదా మనము. నేను లేనప్పుడు నా భార్య పెడుతూ ఉంటుంది. అలాగే నేను నైట్లో అయితే కొంచెం కొంచెం పెట్టి నేను వీడియో తీస్తాను అంతే ఫ్రెండ్స్. ఎలా అంటే నా భార్య అంతా వేసే ఉంటుంది, దాన్ని ఇంకా నేనేమి మళ్ళీ చాలా వేసి వీడియో తీసేయలేదు. అలాగే మన ఛానల్ని చాలా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు మీరైతే. చాలామంది అయితే మనకి కంటిన్యూగా వీడియోస్ కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళ పేర్లు అయితే ఒక వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఒక వీడియోలో కాదు, చాలా వీడియోలోనే చెప్పాలి ఫ్రెండ్స్ వాళ్ళ గురించి. వాళ్ళ పేర్లు దగ్గరలోనే ఒక వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఇక మీదట ఏవైనా డాగ్స్ అమ్మకానికి ఉంటే మన ఛానల్లో పెడతాం ఫ్రెండ్స్ సేల్కి. మీ దగ్గర ఏవైనా కుక్క పిల్లలు ఉంటే వాటి రేటు ఎంత అనేసి అలాగే ఒక 2 నిమిషాలు వీడియో తీసి మన వాట్సాప్ నెంబర్ పెడతాను ఫ్రెండ్స్, ఆ నెంబర్కి పెట్టండి. అది ఏ జాతి ఏమి అనేసి తెలియజేయండి, ఎందుకంటే నాకు అంత క్లారిటీగా తెలియదు. దయచేసి మీ దగ్గర ఎటువంటి కుక్క అయినా సరే అమ్మకానికి ఉంటే అది జాతి, దాని ప్రైజు, అలాగే వాటి మదర్ను కూడా వీడియోలో చూపిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఇందమ్మా ఇందా.